రెడ్డి, నేను ఇక్కడ మన కాంగ్రెస్ అభ్యర్థి దామోడి వాళ్ళ అబ్బాయిని, కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జ్. నేను తీన్మార్ మల్లన్న గారికి ఓటు అడగడానికి వచ్చినాను. గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీ ఎన్నికలు ఉన్నాయి, మీ అందరికీ తెలుసు. మీరందరూ గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీ ఓటర్గా నమోదు చేసిరని నేను భావిస్తున్నా. అందుకోసమే వారి ఎలక్షన్ మండే రోజు ఉన్నది కాబట్టి పొద్దున సాయంత్రం నాలుగు గంటల వరకే ఉంటుంది. అందుకోసం ఖచ్చితంగా పొద్దు పొద్దున్నే వెళ్ళి మీరు పేపర్ బ్యాలెట్ ఉంటుంది. ఈ ఎన్నిక యాభై రెండు మంది అభ్యర్థులు పోటీలో ఉన్నారు. అందులో మూడు రాజకీయ పార్టీల నుంచి ఉన్నారు, మిగతా వాళ్ళందరూ ఇండిపెండెంట్గా ఉన్నారు. పోయినసారి కూడా తీన్మార్ మల్లన్న గారు ఇండిపెండెంట్గా పోటీ చేసి కూడా దాదాపు లక్ష నలభై తొమ్మిది వేల ఓట్లు వచ్చినాయి. వారి మీద గెలిచిన పల్లా రాజేశ్వర రెడ్డి గారికి లక్ష అరవై ఒక్క వేల ఓట్లు వచ్చినాయి. అంటే పన్నెండు వేల ఓట్లు ఎక్కువ వచ్చినాయి. పోయిన ఎన్నికల్లో పల్లా రాజేశ్వర రెడ్డి గారు వారి ఎడ్యుకేషన్ ఇన్స్టిట్యూషన్స్ నుంచి కానీ వారికి సంబంధించిన వ్యక్తులు దాదాపు ఒక అరవై డెబ్బై వేల మందిని బోగస్ ఓటర్లను నమోదు చేయించుకొని ఆ ఎలక్షన్లో కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి ఎమ్మెల్సీ అయినాడు. మరి ఎమ్మెల్సీ అయితే ఆరు సంవత్సరాలు వారికి కాల వ్యవధి ఉంటుంది. కానీ వారు మళ్ళీ ఎమ్మెల్యేగా పోటీ చేసినారు. ఎందుకయ్యా అంటే మళ్ళీ టీఆర్ఎస్ ప్రభుత్వం వస్తుంది, నేను మంత్రి కావచ్చు, ఎమ్మెల్సీగా ఉంటే కూడా మంత్రి అవకాశం ఉంటుంది. కానీ ప్రజల్లో గెలిచి వచ్చిన వారికి కేసీఆర్ ఇస్తున్నారు, అవకాశం ఇస్తున్నారని చెప్పి ఇంకా మూడు సంవత్సరాల పైన ఎమ్మెల్సీ టర్మ్ ఉన్నా కానీ అది వదులుకొని మొన్న ఎమ్మెల్యేగా పోటీ చేసినారు. అందుకోసమే అస్త్ర సన్యాసం చేసి ఆయనకి ఇచ్చిన అవకాశాన్ని కూడా ఆయన వాడుకోలేదు. మీరు చూస్తున్నారు తీన్మార్ మల్లన్న గారు, ఆయన బహుజన బిడ్డగా పుట్టి కూడా చాలా కష్టపడి ఏమీ లేకున్నా కానీ ఏ న్యూస్ ఛానల్ వారికి సపోర్ట్ చేయకపోయినా ఓ Q channel, Q news channel పెట్టుకొని చాలా కష్టపడి ప్రశ్నిస్తూ వచ్చినాడు. ఆయన మీద అరవై పైగా కేసులు పెట్టినా ఏ రోజు భయపడలే, ఆయన జైలుకు పంపించినా భయపడలే. ఈ స్వపక్షాన్ని కూడా విమర్శించిన నేత తీన్మార్ మల్లన్న గారు ఎక్కడైతే తప్పు జరిగిందో తప్పని ఎత్తి చూపినాడు. ఇక రాజకీయాల్లోకి వచ్చినప్పుడు అంతవరకు ఆయనకు చాలా మంచి పేరు ఉండే తీన్మార్ మల్లన్న గారికి. ఎప్పుడైతే పోటీ చేస్తానని వచ్చిరో రాజకీయ పార్టీ నుంచి వెంటనే వారి మీద అనవసర విమర్శలు చేసుకుంటూ కేటీఆర్ గారు అయితేంది కేసీఆర్ గారు అనవసరమైన విమర్శలు పెడుతూ వారి మీద లేనిపోని అపనమ్మకాలు కలగజేస్తున్నారు. మొదటి నుంచి మీరు గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటి అంటే కష్టపడి మీకోసం కొట్లాడిన వ్యక్తి ఈరోజు బీఆర్ఎస్ ప్రభుత్వాన్ని గద్దెదించడంలో తీన్మార్ మల్లన్న గారి పాత్ర ఎంతో ఉంది. దాన్ని గుర్తించే ఈరోజు ఆయన టికెట్ ఇచ్చింది. ఈరోజు బీఆర్ఎస్ నుంచి పోటీ చేస్తున్న వ్యక్తి ఎవరైతే ఉన్నారో ఆయన మొన్నటి వరకు బీజేపీ. అంటే వేరే పార్టీ అభ్యర్థులు ఎవరున్నా కానీ మిగతా వాళ్ళ గురించి మనం తక్కువ మాట్లాడుకోవాలి, ఎందుకంటే వాళ్ళు పోటీలో లేనే లేరు. మీ వ్యక్తిగత అవసరం ఉన్నా, కుటుంబ అవసరం ఉన్నా, మీ వాడ అవసరం ఉన్నా, దేనికైనా కానీ స్పందించే స్టేట్ టాపర్ని, ఇంటర్మీడియట్ స్టేట్ ర్యాంకర్ని, అదేవిధంగా ఉస్మానియా యూనివర్సిటీ గోల్డ్ మెడలిస్ట్ని, అదేవిధంగా అమెరికాలో యూనివర్సిటీ ఆఫ్ మిషిగన్లో అనార్బర్లో యూనివర్సిటీ టాపర్ని, దాంతోపాటు అరిజోనా స్టేట్ యూనివర్సిటీ యూనివర్సిటీ టాపర్ని, దాంతో తర్వాత ప్రపంచంలో ఐదో పెద్ద బ్యాంక్ అయిన క్యాపిటల్ వన్కి ఏషియాకి సీఈఓగా పనిచేసినాను. అంటే ఇక్కడ పనిచేయకముందు లండన్లో పనిచేసిన, కెనడాలో పనిచేసిన, అమెరికాలో పనిచేసిన. తర్వాత ఏషియాకి హెడ్గా ఏడు వేల మంది ఉద్యోగస్తులు నా కింద ఉండే. ఆ ఉద్యోగం వదులుకొని ఈరోజు నాన్నగారికి అండగా ఉందామని వచ్చినాను. అంటే మా మేము కొన్ని వేల ఎకరాలు కోల్పోయి రాజకీయం చేసినా మీ అందరికీ తెలిసిన విషయం. మీకు రాజకీయాలు రాకముందు నాన్నగారికి ముప్పై ఐదు గ్రామాల్లో ముప్పై ఐదు వేల ఎకరాల ఆస్తి ఉంది. అవన్నీ బీదలకు పంచుకుంటూ వచ్చినాం తప్ప ఏ రోజు ఈ రోజున్న రాజకీయ నాయకుల్లా సంపాదించలేదు. మీ అందరికీ తెలుసు, సూర్యాపేట ఈ రోజు కూడా మేము కిరాయి ఇంట్లో ఉంటూ మేము ప్రజలకు సేవ చేస్తున్నామంటే మీరు అర్థం చేసుకోండి. అందుకోసమే మేము కూడా నాలుగు తరాల నుంచి ఒకటే పార్టీలో ఉన్నాం. మీరు అది కూడా ఆలోచన చేయాలి. మా ముత్తాత కాంగ్రెస్, తాత కాంగ్రెస్, పెద్దనాన్న కాంగ్రెస్, నాన్న కాంగ్రెస్, నేను కాంగ్రెస్. ఎందుకంటే ఒక ఐడియాలజీ, ఒక సిద్ధాంతంగా ఒక పార్టీకి సపోర్ట్ చేయాలని ఆలోచన ఉన్నాం తప్ప ఏ రోజు ఈ రోజు గాలి ఇటు ఉంది కదా అటు ఉందాం, ఆ రోజు గాలి ఉంది కదా అటు ఉందాం, ఎప్పుడు లేము. మూడు సార్లు మేము సూర్యాపేట నుంచి ఓడిపోయినా కానీ ఎప్పుడైనా పార్టీ వదిలిపెట్టినామా, ఎప్పుడైనా ఇబ్బంది పడ్డామా అంటే ఇబ్బందులు చాలా వస్తాయి. అయినా కానీ అన్నీ ఆటుపోట్లు ఎదుర్కొంటూ కూడా కాంగ్రెస్ పార్టీ పక్షాన్ని నిలబడ్డాం. మీరు గుర్తుపెట్టుకోండి. అందుకోసమే మేము ఎప్పుడైనా మీ పక్షాన ఉంటాం. మీకు ఏ అవసరం వచ్చినా మన పార్టీ ఆఫీస్ కూడా మీ పక్కనే ఉంది. You are welcome any time. మేము పొద్దున ఏడు గంటల నుంచి ఆఫీస్ ఓపెన్ ఉంటుంది, సాయంత్రం తొమ్మిది గంటల వరకు ఉంటుంది. ఏ అవసరం వచ్చినా తప్పకుండా రండి. మీరు కూడా మేము ఎట్లా మీకు మద్దతు ఇస్తామో మీరు కూడా మాకు అట్లా ఇవ్వండి. మేము అడిగేది ఐదు సంవత్సరాలకు ఒకసారి ఓటు, మేము ఇంకేం ఎక్స్పెక్ట్ చేయట్లేదు మీ దగ్గర నుంచి. అందుకోసమే దయ ఉంచి మా మీద తీన్మార్ మల్లన్నకి మంచి మెజారిటీ ఇచ్చి గెలిపించాలని కోరుకుంటూ ఇదే సెలవు తీసుకుంటున్నాను. Thank you so much.